Hello friends, welcome back to our channel. దేశీయ ఆటోమొబైల్ దిగ్గజం Mahindra and Mahindra electric vehicle విభాగంలో రాణించేందుకు భవిష్యత్ ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ మేరకు ఆగస్టు 15న జరిగిన ప్రత్యేక ఈవెంట్లో 5 ఎలక్ట్రిక్ ఎస్యూవీ కార్లను పరిచయం చేసింది. వీటిలో ఎలక్ట్రిక్ XUV 400 EV మోడల్ను సెప్టెంబర్ 6న లాంచ్ చేయనున్నట్టు ప్రకటించింది. ప్యాసింజర్ వెహికల్ సెగ్మెంట్లో XUV 400 మొదటి ఎలక్ట్రిక్ వెహికల్ కావడం గమనార్హం. మిడ్ సైజులో పాపులర్ అయిన ఎస్యూవీ XUV 300కు ఎలక్ట్రిక్ వెర్షన్గా XUV 400 రాబోతోంది. రాబోయే ఎలక్ట్రిక్ ఎస్యూవీ స్పై ఫోటోలను పరిశీలిస్తే 2020 ఆటో ఎక్స్పోలో ప్రదర్శించిన ఈ XUV 300 concept నుంచి కొత్త డిజైన్ను ప్రేరణగా తీసుకున్నట్లు ఆటో కార్ పోర్టల్ పేర్కొంది. కాగా XUV 400ను మొదటిసారిగా ఆటో ఎక్స్పో 2020లో ప్రదర్శించారు. అలాగే KUV మోడల్లో ఎలక్ట్రిక్ వేరియంట్ను కూడా అదే సమయంలో పరిచయం చేసింది. 4 మీటర్ XUV 300తో పోలిస్తే ఎలక్ట్రిక్ ఎస్యూవీ 4.2 మీటర్ల పొడవుతో వస్తోందని మహీంద్రా ధృవీకరించింది. పెరిగిన క్యాబిన్ పొడవుతో బూట్లో ప్రయాణికులకు స్థలాన్ని పెంచే అవకాశం ఉంది. XUV 400 EV Mahindra XUV 700లోని సరికొత్త టెక్ అండ్ ADAS ఫీచర్లతో లోడ్ అయ్యే అవకాశం ఉంది. ఇంటిగ్రేటెడ్ డిఆర్ఎల్తో కూడిన కొత్త headlight, closed off front grille, tail lamps కోసం కొత్త డిజైన్, రీప్రొఫైల్డ్ టైల్ గేట్ వంటి కొన్ని డిజైన్స్ అప్గ్రేడ్స్ రాబోయే ఎస్యూవీలో ఉండే అవకాశం ఉంది. XUV 400కు సంబంధించి మునుపటి స్పై షాట్లలో ఒకటి రీడిజైన్ లైటింగ్ ఎలిమెంట్లతో అప్డేట్ అయిన LED tile light ఉన్నట్లు నిర్ధారించారు. XUV 400 infotainment డ్యూటీస్ను హ్యాండిల్ చేయడానికి brand Adreno X infotainment system భారీ టచ్ స్క్రీన్ సిస్టమ్తో ఉండే అవకాశం ఉంది. మెకానికల్ విషయానికి వస్తే ఎస్యూవీ రెండు బ్యాటరీ ప్యాక్ ఆప్షన్లతో 150 BHP అవుట్పుట్ను డెలివరీ చేయనుంది. ఈ కారు ఒక ఫ్రంట్ వీల్ డ్రైవ్ ఎలక్ట్రిక్ మోటార్తో వస్తోందని ఆటోమొబైల్ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఇక పవర్ ట్రైన్ స్పెసిఫికేషన్స్పై ఇప్పటివరకు ఎలాంటి సమాచారం లేదు. Mahindra XUV 400 EV model Tata Nexon ఈవీకి పోటీగా భారత మార్కెట్లోకి రానుంది. దీని ధర 15 లక్షలు ఉండే అవకాశం ఉంది. కాగా ప్యాసింజర్ వెహికల్ సెగ్మెంట్లో ఏకంగా 5 ఎలక్ట్రిక్ ఎస్యూవీలను తీసుకొచ్చేందుకు మహీంద్రా ప్రణాళికలు రూపొందించింది. ఇందులో భాగంగానే 5 వాహనాలను గత సోమవారం ఆవిష్కరించింది. 2024లో తొలి ఎలక్ట్రిక్ ఎస్యూవీని, 2026లో మిగిలిన వాహనాలను తీసుకురానున్నట్లు మహీంద్రా కంపెనీ తెలిపింది. భారత్తో పాటు అంతర్జాతీయంగా వీటిని తీసుకురానున్నట్లు సంస్థ చైర్మన్ ఆనంద్ మహీంద్రా వెల్లడించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.